ఏ అంత
ఇంకా ఏజ్ రాలేదు. నేను ఈ మండలానికి ఆడబిడ్డను కాబట్టి ఆడపిల్లలు అంటే ఏంది, చిన్నపిల్లలు కదా.
బాగానే ఉంది మేడం.
బాగుందా?
మా దగ్గర free surgeries, free cataract surgeries చేస్తున్నాం.
నేను ఇంకా చేయించుకోలేదు నాన్న. అద్దాలు వాడతాను, రీడింగ్ ఓన్లీ.
మా దగ్గర ఫ్రీ సర్జరీస్ అవుతున్నాయి మేడం. క్యాటరాక్ట్ ఫ్రీ కన్సల్టేషన్ చేస్తున్నాం. ఇంకొకటి ప్రతి విలేజ్ లో ప్రతి ఇంటింటికి ఫ్రీ ఫ్రీ క్యాంప్స్ కండక్ట్ చేస్తున్నాం మేడం. Alternate days alternate days morning.
మొన్నటి వరకు మేం చేసినాం, ఇప్పుడు ఈ ప్రభుత్వం చేయలేదు కాబట్టి మీరు చేస్తున్నారు,
అది కంటిన్యూషన్ అవుతుంది మేడం.
అంతే కదా.
మీ
అందరికీ నమస్కారం. ఈరోజు మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకొని రాష్ట్రంలో ఉండే ప్రజలందరికీ, ముఖ్యంగా మహబూబాబాద్ జిల్లా ప్రజలు వాళ్ళ కురవి వీరభద్ర స్వామి, భద్రకాళి సమేత వీరభద్ర స్వామి కళ్యాణం జరగనుంది. ఇప్పుడే వీరభద్ర స్వామి భద్రకాళి అమ్మవార్లను దర్శించుకోవడం జరిగింది. ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలని, ఈ ప్రాంతం మరింత సుభిక్షంగా ఉండాలని కోరుకోవడం జరిగింది. గౌరవ మాజీ ముఖ్యమంత్రి గారు, తెలంగాణ సాధకుడు, తెలంగాణ తొలి ముఖ్యమంత్రి, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి అయిన కేసీఆర్ గారు మరింత దృఢంగా ఉండాలి.
ప్రజలు ఆశగా ఎదురు చూస్తున్నారు వారి రాక కోసం. అది త్వరలో నెరవేరాలని మనస్ఫూర్తిగా భగవంతుడిని కోరుకోవడం జరిగింది. ఈరోజు ఈ రాష్ట్ర ప్రభుత్వం అధికారంలోకి రావడానికి అనేక హామీలు ఇచ్చింది, అనేక మందిని మోసం చేసింది. కానీ ఆఖరికి అన్ని దేవుళ్ళ మీద ఒట్టు పెట్టి ఇవాళ దేవుళ్లను, దేవస్థానాలను కూడా మరి భ్రష్టు పట్టించే విధంగా కార్యక్రమాలు నిర్వహిస్తుంది. ఇప్పుడే అందరూ వీరభద్ర స్వామి దర్శనానికి వచ్చే భక్తులందరూ మొరపెట్టుకుంటున్నారు. ఇక్కడ వసతులు సరిగ్గా లేవు, నిర్వహణ సరిగ్గా లేదు, పట్టించుకునే వాళ్ళు లేరు, భక్తులందరూ అవస్థ పడుతున్నారు, ఇబ్బందులు పడుతున్నారని ఇది చాలా బాధాకరం. ఇప్పుడే ఈవో గారితో మిగతా అధికారులకు కూడా చెప్పాం, అవన్నీ సరిదిద్దుకొని, ఎందుకంటే ఇప్పుడు మొదలైతే రేపు ఈ సమయం వరకు మరి లక్షలాది మంది భక్తులు వస్తారు. వాళ్ళకి ఎలాంటి ఇబ్బంది కడ కలగకుండా చూడాలి, పారిశుద్ధ్యం లోపించకుండా చూడాలి. వీరభద్రస్వామి భద్రకాళి మీద ఉన్న గౌరవం, భక్తి తగ్గకుండా చూడాల్సిన బాధ్యత ఎక్కడెక్కడి నుంచో వస్తారు కాబట్టి అమ్మవారి మీద, స్వామివారి మీద విశ్వాసంతో అది ఏమాత్రం దానికి భంగం కలగకుండా చూడాలని చెప్పి కోరడం జరిగింది. ఈరోజు రాష్ట్రమంతా ప్రజలందరూ సుఖ సంతోషాలతో మహాశివరాత్రి మరి పాటిస్తూ ఉన్నారు, మహాశివుణ్ణి ప్రార్థిస్తూ ఉన్నారు. మరి నేను ఇక్కడి నుంచి మొన్ననే ఇక్కడికి వచ్చి మా నాయకురాలు గౌరవనీయులు కల్వకుంట్ల కవిత గారితో దర్శించుకొని పోయినప్పుడు మేము ప్రెస్ మీట్లో చెప్పాము, మీరు కొత్తగా ఇస్తా అన్నాయి పక్కన పెట్టండి, కానీ కేసీఆర్ ఇచ్చినవన్నీ కొనసాగించమని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. రైతు భరోసా బంద్ అయింది, రైతు బంధు రైతు బంధు ఇస్తే భరోసా అన్నారు. కాంగ్రెస్ పార్టీకే భరోసా లేని పరిస్థితిలో మరి వాళ్ళ మీద ఇంకా అనుమానాలు ఉన్నాయి. ఇవాళ ఎక్కడికి పోయినా ప్రజలు ఇబ్బందులు వెళ్ళగలుగుతున్నారు. మార్కెట్కి వెళ్ళాము, మిర్చి గిట్టుబాటు ధర లేదు, పట్టించుకొని సమీక్షించిన నాదుడు లేడు. ఇవాళ రాష్ట్రమంతా కూడా మరి ఎరువుల కోసం పట్టదారు పాస్ పుస్తకాలను, పేపర్లను రోడ్ల మీద పెడుతున్నారు, ఆధార్ కార్డులను పెడుతున్నారు. ఈ దుస్థితి పదేళ్ళు మనం ఎక్కడ చూస్తున్నాం. వాళ్ళ కరెంట్ పోతా ఉంది, మంచినీళ్ళకి సమస్య వస్తుంది, సాగునీటికి సమస్య వస్తుంది. దీన్ని సవరించాలని చెప్పి నేను డిమాండ్ చేస్తూ మరి వాళ్ళ ఇవాళ పర్వదినం స్వామివారిని మనస్ఫూర్తిగా వాళ్ళ బుద్ధి మారాలని, మంచి ఆలోచనలు రేవంత్ రెడ్డి గారికి ఆ ప్రభుత్వానికి రావాలని, ఆ రోజు ప్రభుత్వం ఏదైతే అధికారంలోకి రావడానికి కాంగ్రెస్ పార్టీ ప్రజలకు హామీ ఇచ్చిందో అవి నెరవేర్చే క్రమంలో ప్రధాన ప్రతిపక్షంగా రాజీ లేని పోరాటం మరి కాంగ్రెస్ పార్టీ మీద, కాంగ్రెస్ ప్రభుత్వం మీద, రేవంత్ రెడ్డి మీద చేస్తాం. ఎంత బాధాకరం అంటే ఒకవైపు అక్కడ ఎస్ఎల్బిసి టెన్నెల్లో ఎనిమిది మంది కార్మికులు చిక్కుకొని ఉన్నారు. రోజుకో ఇద్దరు ముగ్గురు చొప్పున రైతులు చనిపోతా ఉన్నారు. కానీ ఎక్కడ ఇవన్నీ ఎందుకు జరుగుతున్నాయని సమీక్షించిన నాదుడు లేవడం లేకపోవడం బాధాకరం, దురదృష్టకరం. వీళ్ళకు రాజకీయాల మీద ఉన్న శ్రద్ధ, అధికారం మీద ఉన్న శ్రద్ధ సంక్షేమం పట్ల, పాలన పట్ల, పేదవాళ్ళ పట్ల ఉంటే బాగుండేది. ఆ బుద్ధి వాళ్ళకు ప్రసాదించమని మరి వీరభద్ర స్వామిని, భద్రకాళి అమ్మవార్లను నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ హృదయపూర్వకంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఇక్కడికి నాతో పాటు విచ్చేసిన గౌరవ పెద్దలు మా సోదరులు లాలయ్య గారికి, రవి గారికి, మా నరహరి గారికి, నెహ్రూ గారికి, శ్రీను గారికి, సురేష్ గారికి, అలాగే రాజు నాయక్ గారికి, వారు ఉన్నప్పుడు ఎంత బాగా ఇక్కడ సేవ చేసిండ్రు, భక్తులకు ఏ విధంగా ఇబ్బంది కలగకుండా చేసిండ్రో. ఇవాళ ఒక భక్తుడు అంటున్నాడు, అమ్మా మేము పొరపాటు చేసినాం, దేవుడి దర్శనం కూడా సక్రమంగా ఏర్పాటు చేయలేని దీన స్థితిలో ఈరోజు ఈ ప్రభుత్వం ఉంది, ఈ పాలకులు ఉన్నారు, ఈ యంత్రాంగం ఉంది అని అంటే ఇది చాలా మేము చేసిన తప్పు, ఇది మేము అని ఒక బాధను, ఆవేదనను వ్యక్తం చేసిండ్రు అని అంటే వీరి పరిపాలన ఏ విధంగా ఉందో అర్థం చేసుకోవచ్చు. పరిపాలన మీద పట్టు తెచ్చుకోండి, పరిపాలనను గాడిలో పెట్టండి, ప్రజలకు ఇబ్బంది కలగకుండా చేయాలని చెప్పి మరొకసారి కోరుకుంటూ ఆ బుద్ధి, ఆ జ్ఞానం ఆ భగవంతుడు వారికి ప్రసాదించమని చెప్పి కోరుకుంటూ మీ అందరికి కూడా హృదయపూర్వకంగా మా మీడియా సోదరులకు మరి ప్రత్యేకంగా హృదయపూర్వకంగా శుభాకాంక్షలు. వాస్తవాలను ప్రపంచానికి చాటి చెప్పే విధంగా మీరు గొప్ప ప్రయత్నం చేస్తున్నారు, ఇది కొనసాగించాలని కోరుతా ఉన్నాను.